ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి చేసుకుంటున్న నేపథ్యంలో అధికార కూటమిలోని భాగస్వామ్య పక్షాలైన tdp మరియు Janasena మధ్య క్రెడిట్ ఫైట్ నడుస్తుందనే ప్రచారానికి పదును పెడుతూ ఒక వినోదాత్మక వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఎవడ్రా వీడియో చేసింది, నవ్వలేక చస్తారు అంటూ నెటిజన్లు ఈ వీడియోపై తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ఈ వైరల్ వీడియోలో తెలుగు సినిమా క్లిప్లను, పాటలను ఉపయోగించి chandrababu naidu, pawan kalyan ఇద్దరూ ఎన్డీఏ అధికారంలోకి రావడానికి తానే కారణమని వాదించుకుంటున్నట్లు చిత్రీకరించారు. ప్రధానంగా పవన్ కళ్యాణ్ గొప్పగా కీర్తిస్తూ ఎన్డీఏను నిలబెట్టింది పవన్ కళ్యాణ్ అంటూ పాటలు పాడుతూ అందుకు సంబంధించిన సన్నివేశాలను జత చేశారు. దీనికి ప్రతిగా chandrababu naidu క్రెడిట్ అంతా నాదే అని తనదైన శైలిలో సాగదీస్తున్నట్లుగా చూపించారు. ఈ వీడియోలో Janasena వర్సెస్ tdp పాట పంచాయతీ ప్రధాన ఆకర్షణగా నిలిచింది. ఒక పక్క Janasena కార్యకర్తలు పవన్ కళ్యాణ్ చరిష్మా, కృషి వల్లే ఎన్డీఏ విజయం సాధించిందని కీర్తిస్తుండగా, మరోపక్క tdp నాయకుల కార్యకర్తలు chandrababu naidu అనుభవం, వ్యూహ రచన వల్లే ఇది సాధ్యమైందని వాదిస్తున్న తీరును సినిమా క్లిప్ల ద్వారా చాలా హాస్యభరితంగా చూపించారు. ఈ వీడియో జనసామాన్యంలో విశేష ఆదరణ పొందుతోంది. దీనిపై అనేక మేమ్స్, కామెంట్లు వెల్లువెత్తుతున్నాయి. ఈ వీడియోను చూసి తెగ నవ్వుకుంటున్నారు. రాజకీయ వ్యంగ్యానికి, హాస్యానికి ఇదొక మంచి ఉదాహరణ అని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా క్రెడిట్ కోసం సాగుతున్న ఈ పోరాటంపై ప్రజల్లో ఉన్న అభిప్రాయాన్ని, ఆసక్తిని ఈ వీడియో స్పష్టంగా ప్రతిబింబిస్తోంది.
మనం నిలదొక్కున్నాం.
ఎందుకు దెంగి తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను.
నాలుగు దశాబ్దాల tdp పార్టీని కూడా నిలబెట్టాం.
నేను నాకు నేర్పిస్తారు రాజకీయాలు నలభై ఐదేళ్లు.
ఫైనల్ గా మీరు మీరు నేను
నేను ఎరుపుకుని.
నా రాజకీయాల ముందర నువ్వు ఒక బచ్చా.
నాకు ఆకలేస్తుంది.
అలాంటి ఈ బచ్చాకు నేను భయపడాలా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని నిలబెట్టాం. జై Janasena.